జై శ్రీమన్నారాయణ. ఉగాదికి పంచాంగ శ్రవణం వినాలా? చాలామందికి డౌట్ అండి. చాలామంది ఫోన్లు చేసి చెప్తున్నారు, ఖచ్చితంగా వినాలండి. ఎందుకని అంటే చాలామందికి ఇప్పుడు చూడండి, మనకి ఏ రకంగా ఏ భగవంతుడు ఏ గ్రహం ద్వారా ఇబ్బందులు వస్తున్నాయి అన్నది మనకు తెలీదు. కానీ ఉగాది అనేది మన హిందూ సాంప్రదాయంలో బ్రహ్మదేవుడు ఆ రోజు నుంచే మన విధిరాతని అంటే మన జీవితాల్లో మన తలరాతని రాశాడు. ఆ స్వామి విష్ణుమూర్తి పాదాలు దర్శనం చేసుకునే రాశాడు. ఉగాది అంటే అక్కడ నుంచే యుగం మొదలయ్యింది అనేసి మనం అందరం చెప్పుకుంటున్నాం. అలాగే మన తలరాతలు అంటే సంవత్సరం సంవత్సరం మనకి గ్రహాలు ఎలా మారిపోతున్నాయి, మనకి ఏ గ్రహం ఉచ్చస్థితిలో ఉందా, నీచ స్థితిలో ఉందా, కందాయం ఎంత, లేదంటే ఆదాయం, తర్వాత ఇంకొకటి ఏంటంటే రాజ్యపూజ్యం, ఇలాగ మన కష్టాలు ఎలా ఉన్నాయి, మనం ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఒక్క ఉగాది రోజునాడు గనక అంటే చాలామందికి డౌట్ రావచ్చండి. పంచాంగ శ్రవణం వినాలి అని అంటే మేము ఎక్కడ వింటామమ్మా అని మీకు డౌట్ రావచ్చు. నిజమే, మీరు చెప్పారు కదా అనేసి. అయితే మీరేం చెయ్యాలి అంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఏ దేవాలయంలోనైనా సరే ఖచ్చితంగా పంచాంగ శ్రవణం అనేది చేస్తారు. తెలుసుకోండి ఫస్ట్ వెళ్ళి ఏ టైంకి చేస్తారమ్మా అనేసి తెలుసుకోండి. తెలుసుకుని ఆ టైంకి మీ పనులన్నిటిని పక్కన పెట్టుకుని మీరు వెళ్ళి చక్కగా పంచాంగ శ్రవణం అంటే మీ నక్షత్ర ప్రకారం, అలాగే తిథి అంటే మీరు పుట్టిన డేట్ ప్రకారం కావ అని నేను చెప్తాను. కానీ అది పక్కన పెడితే నక్షత్ర ప్రకారం, అలాగే లగ్నం ప్రకారం, మీ రాశి ప్రకారం మీకు ఎలా ఉంది ఏంటి అనేసి అన్నీ తెలుసుకోండి. తెలుసుకుని అలాగే మనకి ఈ సంవత్సరం రాజు ఎవరు, మంత్రి ఎవరు, అసలు ఆ వర్షాలు ఎలా పడతాయి, ఎంత ఎండ కాస్తుంది, పంటలు ఎలా పండుతాయి, అలాగే ఈ సంవత్సరం మనకి అపరాల విషయంలో ఎలా ఉంటుంది, బంగారం విషయంలో ఎలా ఉంటుంది, ఇవన్నిటిని తెలుసుకుని చక్కగా సంతోషంగా ఆ స్వామి దర్శనం చేసుకుని మీరు ఇంటికి వచ్చారనుకోండి, మీరు బాధపడకండి. ఎందుకు బాధపడద్దంటే సపోజ్ మీకు ఆదాయం తక్కువ ఉందనుకోండి, బాధపడకండి. ఆదాయం తక్కువ ఉంది అని అంటే భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా ఆదాయం పెరుగుద్ది. అలాగే మీకు నేను రెమెడీస్ చెప్తూనే ఉన్నాను, ఇలా చేసుకోండి మీకు ఆదాయం పెరుగుద్ది అనేసి. అలాగే సపోజ్ ఆదాయం ఎక్కువ ఉందనుకోండి, బాగా సంతోషపడిపోకండి. ఎందుకనంటే ఆ వచ్చే ఆదాయంలో కూడా కొన్ని కొన్ని ఖర్చుల వలన తరిగిపోయే అవకాశం ఉంది.
ఆదాయం ఉందని బాధపడిపోతే మీరు ఒక రకంగా పప్పులో కాళేసినట్టే. అలాగే ఆదాయం లేదు, నేను ఈ సంవత్సరం ఏమైపోతానని బాధపడినా నిజంగా అప్పుడు పప్పులో కాలేసినట్టే. ఎందుకని అంటే ఏదైనా సరే సమానంగా తీసుకోవాలి. ఆదాయం ఉన్నా ఆదాయం లేకపోయినా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మన దగ్గరే ఉన్నాడు, మనం ఆయన పాదాల దగ్గరే ఉన్నాం కాబట్టి మనకే కష్టం రాదు, ఎలాంటి కష్టాన్నైనా తప్పిస్తాడు. కాకపోతే ఎందుకు వినాలి అని అంటే మన ఆరోగ్యం ఎలా ఉంది, మనకు ఆదాయం ఎలా ఉంది, రాజీపూజ్యం ఎలా ఉంది, అవమానం ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకున్నాం అనుకోండి కొంచెం మనం జాగ్రత్తగా ఉండటం అనేది చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా పంచాంగ శ్రవణం గనక చేసినట్టయితే బా ఈ సంవత్సరం అంతా చాలా హ్యాపీగా గడుస్తుంది. అన్ని గ్రహాలు కూడా ఆ పంచాంగ శ్రవణం, అందులోనూ పండితులే చెప్పాలి, మనమే వినాలి. కాబట్టి పండితులు చెబుతారు, మనం విందాం. ఇంకొకటి ఏంటంటే చాలామందికి మేము గుడికి వెళ్ళలేమమ్మా అంటారు. ఈ రోజుల్లో టీవీ, అసలు సెల్ ఫోన్ ఏది ఆన్ చేసినా కూడా ఆ టైంకి లైవ్లో కూడా మనకి పంచాంగ శ్రవణం వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఏ ఛానల్లోనైనా సరే పంచాంగ శ్రవణం వినండి. విని తరించి భగవంతుణ్ణి ఆరాధించి మనస్ఫూర్తిగా స్వామి నాకు నువ్వే ఉన్నావు తండ్రి అంటే చాలు, ఆయన ఏ కష్టాన్నైనా సరే లక్ష్మీదేవిని మన ఇంటికి పంపించి ఆయన కూడా వచ్చి మన కష్టాన్ని దూరం చేస్తారు. నేను నిరుడు చెప్పానండి, ముంగటేడు చెప్పాను, అసలు నేను ఎప్పుడు చెబుతూనే ఉన్నాను. కాబట్టి అందరూ కూడా మీరు చెప్పిన తర్వాత మాకు ఆదాయం తక్కువ ఉన్నా బాగుందమ్మా, ఆదాయం ఎక్కువ ఉన్నా సంతోషంగా ఉన్నామమ్మా అన్నవాళ్లే తప్ప బాధపడ్డాం అన్న వాళ్ళు లేరు. కాబట్టి మీరందరూ కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.